సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman TV. నేను మీ శివప్రసాద్. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో అయితే మాత్రం ఏదైతే కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి సైబర్ క్రైమ్ సంబంధించి, ఎందుకంటే ఎంతో మంది తెలియక వారి ఫోన్లలో ఆ తెలియని వ్యక్తులకు ఓటీపీలు చెప్పడం ద్వారా కానీ వారైతే సొమ్ముని కొల్లగొడుతున్నారు. ఈ నేపథ్యంలో పోలీస్ శాఖ ఇటీవల కాలంలో అయితే మాత్రం ఆ గంజాయి పైన అలాగే సైబర్ క్రైమ్ మీద కూడా ఉక్కుపాదం మోపిందని చెప్పుకోవచ్చు. ఆ గ్రామాల్లో విస్తృతంగా అయితే ప్రచారాలు చేపడతారు. దీనికి సంబంధించి ప్రస్తుతం ఈ ఇటువంటి చర్యల పట్ల ఏ విధంగా అప్రమత్తం ఉండాలి అనే విషయాలపై మనం అయితే మాత్రం Rajavommangi పోలీస్ స్టేషన్ ఎస్ఐగా పనిచేస్తున్న ఈ నరసింహమూర్తి గారు మనతో ఉన్నారు. ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం, సైబర్ క్రైమ్ గురి కాకుండా ఏ విధంగా ఉండాలి, అలాగే ఈ మాదక ద్రవ్యాలు ఆ పిల్లల విషయంలో ఏ విధంగా జాగ్రత్త తీసుకునే విషయాలు అయితే ఆయన తెలుసుకుందామండి. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ప్రస్తుతం మీరు ఏజెన్సీకి వచ్చారు, గతంలో పనిచేసిన అనుభవం ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ సైబర్ క్రైమ్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది కదా, అసలు దీని మీద ఎటువంటి చర్యలు చేపడుతున్నారు గ్రామాల్లో?
ఖచ్చితంగా అండి. ప్రస్తుతం సైబర్ నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి. దానికోసం ప్రత్యేకించి గవర్నమెంట్ టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి 1930 తీసుకొచ్చింది. దీనికి సంబంధించి ఎవరు సైబర్ క్రైమ్ గురైనా ఇమీడియట్గా నెంబర్కి ఫోన్ చేసినట్లయితే వెంటనే వాళ్ళ అకౌంట్ని సీజ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా ట్రాన్సాక్షన్ జరగకుండా, ఫర్దర్గా లాస్ అవ్వకుండా అంతవరకు అమౌంట్ బ్లాక్ చేయడం జరుగుతుంది బ్యాంక్ ద్వారా.
అంటే ఇప్పటికీ అటువంటి కేసులు ఏమైనా మనకి ఏమైనా వచ్చాయంటారు సార్?
నేను వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో విస్తృతంగా పర్యటిస్తున్నాం, మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నాం, పబ్లిక్ తోటి బాగా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. వాళ్ళు ఫ్రెండ్లీగా మూవ్ అవుతూ ఈ సైబర్ మోసాలు ఎలా జరుగుతున్నాయో కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి ఫ్రైడే మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు జిఎంఎస్కేలతో మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా కూడా గ్రామాల్లో వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో వాళ్ళ ద్వారా కూడా అవేర్నెస్ మీటింగ్స్ కండక్ట్ చేసి ప్రజల్లోకి విస్తృతంగా ఈ సైబర్ నేరాల పట్ల మోసాలు ఎలా జరుగుతున్నాయో విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నాం.
అంటే ప్రధానంగా అయితే మాత్రం ఏజెన్సీ వ్యాప్తంగా గంజాయి అనేది గతంలో భారీగా రవాణా అవుతూ ఉండేది. దాన్ని బట్టి అయితే మాత్రం యువత ఎక్కువగా గంజాయి బారిన పడుతున్నారంటూ ఇచ్చారు. ఇటీవల కాలంలో మీ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కూడా దానికి ప్రత్యేకమైన కార్యక్రమాలు చేపట్టారు కదా, అసలు ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు? యువత ఆ దారిని వెళ్లకుండా ఎటువంటి మార్గాలు చూపిస్తున్నారు వాళ్ళు?
అవునండి, మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు స్వచ్ఛ సంకల్పం అనే ప్రోగ్రాం ద్వారా ప్రతి కాలేజెస్లో, స్కూల్స్లో స్కూల్ యాజమాన్యంతో, కాలేజ్ యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళు ఒక అవగాహన కల్పిస్తున్నాం. ఈ గంజాయి మత్తు బానిసలైతే పర్యవసానాలు ఎలా ఉంటాయి, వాళ్ళ బిహేవియరల్ చేంజెస్ ఎలా ఉంటాయి అనేది ప్రజల్లోకి మరియు విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా ఈ మధ్యకాలంలో తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఇప్పుడు కొత్తగా ఇప్పుడు జాతీయ రహదారి నిర్మాణం ఒకటి జరిగింది. మామూలు గత రోజుల్లోనే యాక్సిడెంట్లు అనేవి అయ్యి ఉండేవి. ఆ యువత ఎక్కువగా చిన్నపిల్లలు ఎక్కువగా బళ్ళు డ్రైవింగ్ చేస్తున్నారు అని చెప్పేసి అంటారు. మీరు ఎక్కువగా ఈ మధ్యలో తనిఖీలు నిర్వహిస్తున్నారు, ఏమని చెప్తున్నారు వాళ్ళకి అసలు?
అవునండి, ఎక్కువ మైనర్ డ్రైవింగ్ మేము అబ్జర్వ్ చేస్తున్నాం ఏజెన్సీలో. ఇది కేవలం అవగాహన లోపం వల్ల జరుగుతుంది. కావున ఎక్కువగా కౌన్సిలింగ్ మోటివ్లో వెళ్తూ వాహనాలు తనిఖీ చేస్తూ వాళ్ళ పేరెంట్స్ని పిలిపించడం, వాళ్ళ కౌన్సిలింగ్ చేయించడం, మైనర్ డ్రైవింగ్ వల్ల కలిగే అనర్థాలు, వాళ్ళు మైనర్ డ్రైవింగ్ చేయడం వల్ల కలిగే నష్టాలు కూడా వాళ్ళకి వివరించడం జరుగుతుంది. దాంతో ఫైన్లు వేయాల్సిన చోట ఫైన్లు వేస్తూ, కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన చోట కౌన్సిలింగ్ ఇస్తూ వాళ్ళలో అవగాహన కల్పిస్తారు.
ప్రధానంగా ఏజెన్సీ వ్యాప్తంగా ఈ పోలీస్ స్టేషన్ పరిధిలోని అనేక గ్రామాలు ఉన్నాయి మారుమూల ప్రాంతాల్లో. అంటే మీరు ఎటువంటి క్రైమ్ను గుర్తించారు? ఎక్కువగా ఈ ప్రాంతంలో ఎటువంటి క్రైమ్ జరుగుతుందని గుర్తించారు?
ఇక్కడ ఎక్కువగా సివిల్ సమస్యలు ఎక్కువ ఉంటాయండి, ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంటాయి. అవి పెద్దల ద్వారానే మ్యాక్సిమం సెటిల్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ గంజాయి సంబంధించి ఆల్రెడీ మేము విస్తృతంగా తనిఖీలు చేస్తున్నాం. మ్యాక్సిమం ఏరియాలో కట్టడి చేస్తాం. గవర్నమెంట్ కూడా ఈగల్ అనే సంస్థ ఏర్పాటు చేసింది. 1972 అనేది టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసింది. దానికి సంబంధించి ఎవరు గంజాయి రవాణా చేసినా, ఎవరు గంజాయి తాగుతున్నట్టు తెలిసినా ఇమీడియట్గా టోల్ ఫ్రీ నెంబర్ తెలియజేసినట్లయితే పోలీసులు వెంటనే స్పందించి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ గంజాయి బానిస అయినట్లయితే వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్స్ తరలించి వాళ్ళకి డాక్టర్స్ ద్వారా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ ఏజెన్సీ అంటేనే ప్రధానంగా అయితే నాటుసారా కేంద్రం అని అంటూ ఉంటారు. ఎక్కువగా నాటుసారా తయారవుతూ ఉంటుంది. అంటే గత ప్రభుత్వ హయాంలోనే గవర్నమెంట్ షాపులు ఉండే, ఇప్పుడు కొత్తగా నూతన మద్యం పాలసీ ద్వారా మండలానికి 2 షాపులు చెప్పినది వచ్చాయి. అయితే ఈ నాటుసారాను అరికట్టేందుకు అయితే మాత్రం ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు ప్రత్యేకంగా మీరు?
నాటుసారా అరికట్టడానికి ఆల్రెడీ గవర్నమెంట్ వైన్ షాపులు రావడం వల్ల కొంతవరకు తగ్గింది. ఇంకా కొంత జరుగుతున్న మాట వాస్తవమే. దాన్ని అరికట్టడానికి మేము ప్రతి నెల కేసులు కడుతున్నాం, వాళ్ళని రిమాండ్కి తరలిస్తున్నాం, కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాం. ఖచ్చితంగా నాటుసారా మీద కూడా ప్రతి విలేజ్లో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నాం. ప్రతి విలేజెస్కి వెళ్ళి మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నాం. మా జిఎంఎస్కేల ద్వారా కూడా విస్తృతంగా వాళ్ళకి ఈ సారాయి నిర్మూలన పట్ల అవగాహన కల్పిస్తున్నాం. నెక్స్ట్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇప్పుడు సంక్రాంతి పండుగ వస్తుంది. దీన్ని పురస్కరించుకుని ఎవరైనా పండుగ పేరు చెప్పి అసాంఘిక కార్యక్రమాలు పాల్పడినా, అంటే గుండాట్లో, పేకాట్లో, కోడి పందాలు నిర్వహించినా వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఆల్రెడీ ఎవరైతే కోడి పందాలకు సంబంధించి కోడికత్తులు ఎవరైతే కడుతున్నారో వాళ్ళని తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్గా కూడా ఎవరైతే ఈ కోడి పందాలు పేకాటలు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరి మీద కూడా బైండ్ ఓవర్ కేసులు పెడతాం. ఎట్టి పరిస్థితుల్లో అసాంఘిక కార్యక్రమాలకు జోలికి వెళ్ళొద్దు. పండుగని అందరూ కుటుంబ సభ్యులతోటి చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుపుకోండి. పండుగ అంటే అది, అంతేగాని కోడి పందాలు, పేకాటలు, గుండాటలు కాదు. దయచేసి ప్రజలందరూ గమనించి మీరు ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు పాల్పడకుండా మంచి వాతావరణంలో పండుగ జరుపుకోవాలని పోలీసులు సహకరించాలని కోరుకుంటున్నాను.
ఏదైతే Rajavommangi పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా అయితే ఆ ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేసామని, అలాగే మైనర్లకు వాహనాల వలన ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున దాని మీద కూడా తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందని, పండుగ నేపథ్యంలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడకుండా పండుగనైతే మాత్రం సంతోషకరమైన వాతావరణంలో జరగాలని అయితే మాత్రం ఆయన ప్రజలకు తెలిపారు. ఈ విషయంలో అయితే మాత్రం అన్ని రకాల చర్యలు చేపడుతున్నామని, గంజాయి రహిత ప్రాంతంగా అయితే మాత్రం ప్రస్తుతం ఈ ప్రాంతం ఉందని, అలాగే మద్యాన్ని కూడా పూర్తి స్థాయిలో నాటుసారాన్ని పూర్తి స్థాయిలో అరికట్టేందుకు అయితే మాత్రం చర్యలు చేపడుతున్నామని ఆయన సుమన్ టీవీతో ప్రత్యేకంగా చెప్పారు.